ఈ నెల 25న విశాఖ జిల్లా భీమిలిలో జరగనున్న సీఎం జగన్మోహన్ రెడ్డి సభను విజయవంతం చేయాలని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ మేరకు నర్సీపట్నంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించే సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ఈ నెల 25న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భీమిలిలో నిర్వహించే బహిరంగ సభకు కార్యకర్తలందరూ హాజరు కావాలని కోరారు. అసెంబ్లీ ఎన్నికలకు ఎంతో సమయం లేదని, తాను క్యాడర్కు అందుబాటులో ఉంటానని చెప్పారు. పార్టీ అధిష్టానం ఆదేశించిన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. వచ్చే ఎన్నికల్లో 30,000 ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తామని ఎమ్మెల్యే ఉమాశంకర్ ధీమా వ్యక్తం చేశారు.
సమావేశం దానికి ఉద్దేశం ఏంటంటే ముఖ్య నాయకులతో మనం పార్టీ నియోజకస్థాయి ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రాంతాల్లో కార్యకర్తల సమావేశం, ఓన్లీ క్యాడర్ సమావేశం, పబ్లిక్తో కాదు క్యాడర్తో సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఒక 5 చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా 5 చోట్ల ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో ముందుగా మన భీమిలిలో మన ఉత్తరాంధ్రకి సంబంధించి 34 అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి మరి రేపు 25వ తారీఖున సమావేశం ఉంది. ఓన్లీ క్యాడర్ సమావేశం, ఓన్లీ కార్యకర్తల సమావేశం ఉంది. అవసరం ఉంది. ఎట్టి పరిస్థితులు కూడా మనం కార్యకర్తలు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి సుమారుగా మనం మన నియోజకవర్గం నుంచి 7,500 మంది వెళ్ళాలని చెప్పి ఇప్పటికే డిసైడ్ చేసుకున్నప్పుడు అవన్నీ కూడా మనం ఎలాగ వెళ్ళాలి, ఎంతమంది వెళ్ళాలి అనేది మీరు కూడా లిస్ట్ అడిగారు. ఏ సచివాలయం ఎంతమంది మనం వెళ్తారనేది కూడా ఇప్పుడు మనం రెడీ చేయాల్సిన అవసరం ఉంది కనుక ఇది చాలా, ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగే మీటింగ్లన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే మీటింగ్లన్నీ కూడా మన సంక్షేమ పథకాల విషయంలో ఏదైనా మీటింగ్ పెట్టి ఆ సంక్షేమ పథకాలకు సంబంధించి మీటింగు, అదే మరి కార్యకర్తల సమావేశం ఉన్నప్పుడు, కార్యకర్తలు మన క్యాడర్ ఉన్నప్పుడు అది నియోజకవర్గంలో సంబంధించింది కానీ, అందుకంటే లాస్ట్ ఇయర్ మన దగ్గరికి వచ్చాం, మొత్తం నియోజకవర్గం అంతా కూడా వెళ్ళాం మనం, సీఎం గారు వస్తే. కానీ ఇది అలా కాదు, ఈ సమావేశం రేపు జరగబోయే సమావేశం ఓన్లీ కార్యకర్తల సమావేశం. సుమారుగా మన నర్సీపట్నం నియోజకవర్గం నుంచి 7,500 మంది మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎప్పుడంటే అది 25వ తారీఖున భీమిల్లో మనం వెళ్ళాలి. మధ్యాహ్నం 3 గంటలకి స్టార్ట్ అవుతుంది మీటింగు. 3 గంటల నుంచి 4-5 గంటల వరకు ఉంటుంది కనుక, ఒక 2 గంటలు ఉంటుంది కనుక మనం ఉదయం నుంచి 10 గంటల నుంచి మనందరం కూడా మరి మీకు ట్రాన్స్పోర్ట్ అది అరేంజ్ చేస్తాం, మీకు వెహికల్స్ పంపిస్తాం. మరి 10 గంటల నుంచి మనం బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళి మధ్యలో మొన్న ఎలాగైతే మనం మీరందరూ కూడా బ్రహ్మాండంగా మన బస్సు యాత్రకి నర్సీపట్నం దగ్గరలోనే మీరందరూ కూడా వచ్చి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉండి వెంటనే ఇక్కడ వచ్చే కార్యక్రమం ఏ విధంగా చేసామో అదేవిధంగా మనం కూడా 10 గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి మధ్యలో ఎక్కడ దగ్గర లంచ్ ఏర్పాటు చేసుకుందాం మనం. అది కూడా ఏ గ్రామం ఆ గ్రామం మనం కూడా చేద్దాం. అది కూడా ఏ బస్సు ఆ బస్సు, ఏ వెహికల్ పెడితే ఆ వెహికల్కి సంబంధించింది ఫుడ్ అది కూడా అందులో అరేంజ్ చేసే విధంగా చేయాలి కనుక మనం ఎట్టి బస్సులు కూడా 10 గంటలకి ఇక్కడి నుంచి మూవ్ అయిపోవాలి. ఎట్టి బస్సులు ఇక్కడి నుంచి నాకు తెలిసి ఒక 3.5 గంటలు పట్టవచ్చు, 3 గంటలు పట్టవచ్చు. భీమిలి ఎంత పడుతుంది సార్? 3 అవర్స్ అంటే ఇక్కడి నుంచి 3 అవర్స్ పడుతుంది. ఎలాగా నాగాపురం ఇవన్నీ రావాలంటే గంట ఎక్స్ట్రా పడుతుంది.
ఏదైనా 4 అవర్స్ మనం జర్నీ చేయాలి. 4 hours journey.